బుజ్జి ఇగో ఇగో మంచి మక్క కంకులు తీసుకొచ్చిన, మంచి ఇప్పుడు వడలేసేది మక్క వడలు, ఓకేనా? సరే ఇగో ముక్కలు అయితే తీసుకొచ్చినాము కదా. ఇక ఎట్లా ఒక్కొక్కటి తీయాలి ఇవి మొత్తం, అంటే పిల్లలకు ఈవినింగ్ స్నాక్స్ కోసం ఇవన్నీ
స్కూల్కి నుంచి వచ్చినాక
స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత. అబ్బా చూస్తున్నారా మక్క కంకులు ఎట్లున్నాయో? ఇవి న్యాచురల్గా పల్లెటూరులో సేను సెలకలల్లో పొలాలలో తోటలలో పండేటువంటి మక్క కంకులు. వీటితోటి మక్క వడలు చేసుకోవచ్చు, గారెలు చేసుకోవచ్చు, తర్వాత అట్లు పోసుకోవచ్చు.
అట్లు
ఇంకా కొంతమంది అయితే వీటిని మంచిగా స్వీట్ కార్న్ లాగా ఉడకబెట్టి కూడా తింటారు.
ఉడకబెట్టి.
ఇంకొంతమంది అయితే మక్క కంకుల్ని మంచిగా వేడి వేడి నిప్పుల మీద కాల్చి ఇట్లా ఒలుచుకొని బుక్కుతారు. సో ఇట్లా ఉంటాయి పల్లెటూరులో ఉండేటువంటి పంటలు. ఆ పంటల నుంచి వచ్చేటువంటి ఇట్లాంటి తిండి పదార్థాలు బాగుంటాయి. ఇవి న్యాచురల్గా ఉంటాయి. ఇక అంటే రసాయనిక ఎరువులు కూడా తక్కువ వాడతారు ఈ ప్రాంతంలో. అంటే మా ప్రాంతంలో చాలా అంటే వెనుకబడిన ప్రాంతం చాలా. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎక్కువ వాళ్ళ జీవనాధారం ఎట్లుంటుందంటే ప్రకృతి మీదనే ఆధారపడి బతుకుతుంటారు. సో వీళ్ళకు రసాయనికకు సంబంధించినటువంటి ఎరువుల విషయం కూడా చాలా అంటే అనుభవం అనేది చాలా తక్కువ ఉంటుంది. ఇక్కడ పండే ప్రతి పంటలు కూడా న్యాచురల్గా ప్రకృతికి చాలా దగ్గరగా ఉంటాయి. సో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు వ్యాధులు కూడా చాలా తక్కువగా ఉంటాయి. అంటే తిండి నుంచి వచ్చేటువంటి వ్యాధులు చాలా తక్కువగా ఉంటాయి. సో ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి బాగా చిన్నగా ఉన్నాయి, లేతగా ఉన్నాయి. టేస్ట్ మాత్రం ఇట్లా లేతగా ఉంటే చాలా బాగా వస్తాయి టేస్ట్.
హాయ్ ఫ్రెండ్స్, మా సార్కి అయితే ఓలత్తలేదు.
అంటే తినమంటే బాగా తింటా, పని అంటే కొంచెం అంతే, కానీ అప్పుడప్పుడు కొంచెం హెల్ప్ చేస్తా.
అయితే బాగా తింటాడు.
మక్కలైతే అన్నీ ఇప్పుడే ఒలిసినాం, మంచి ఫ్రెష్గా రెడీ అయినాయి. ఇక వీటిని మంచిగా రుబ్బి, అంటే మిక్సీ పట్టి రుబ్బి మంచిగా మెత్తగా చేసి ఇక గారెలు చేసుకుంటూ మూకుట్లో వేసి కాల్చడమే ఉంటుంది. ఆ తర్వాత మంచిగా వేడి వేడి మక్క గారెలు తినుడే ఈ వర్షంకు. చూపిస్తాం ఎట్లా చేస్తాం, ఓకేనా? Stay with us. వెల్లుల్లి,
హలో,
టకటక అయితే ఎల్లిగడ్డలు అయితే ఇక ఒలిసిన ఇప్పుడు ఇక రెడీ అయిపోతున్నాయి. నెక్స్ట్ ఇలా కొంచెం పచ్చిమిర్చి, ఇంకా మిగతా ఐటమ్స్ వేస్తుంది మా మేడం. చూడుర్రి ఎట్లా వేస్తుందో, మస్తు మజా ఉంటాయి తింటే. మీరు కూడా ఒకసారి మా వీడియో చూసి మొత్తం ఎట్లా చేయాలో నేర్చుకొని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వంటకం బాగుంటుంది. మక్క గారెలు తయారు చేయడానికి కావలసిన పదార్థాలు ఇగో ఒలిసిన మక్కలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కొత్తిమీర, వెల్లుల్లి, కరివేపాకు, తగినంత ఉప్పు, తర్వాత కారం. వీటి అన్నిటినీ కలిపి మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి. వావ్, గుమగుమలాడే మక్క గారెల పిండి రెడీ అయిపోయింది. వావ్, స్మెల్ భలే వస్తుంది. ఆహాహాహా. నూనె పోసేసింది, వేడెక్కుతుంది ఆయిల్ అయితే.
వావ్, మంచిగా కాలుతున్నాయి మక్క గారెలు. వేడెక్కిన నూనెలో ఇవి ఇట్లా మెల్లగా చేసుకుంటూ మంచిగా ఇట్లా వచ్చి మెల్లగా వేస్తుంది. ఇక్కడ జాగ్రత్త ఉండాలి ఆయిల్ కాలేటప్పుడు. సో చేతికు ఆయిల్ తగిలి ప్రాబ్లం అయ్యే అవకాశం ఉంటుంది. వంట చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయాలి. గ్రేట్. వావ్, సూపర్ కాలుతున్నాయి.
వస్తుంది.
ఇట్లా చేయాలని నీకు ఎవరు చెప్పారు బుజ్జి?
ఏం చెప్పమంటారు?
ఎక్కడ చూసి నేర్చుకున్నావు వంటలు?
నాకు మా నాన్నమ్మ నేర్పింది.
నానమ్మ. అబ్బో గ్రేటే.
నాకు వంటలు అంటే బాగా ఇష్టం, అందుకోసమే చిన్నప్పటి నుంచి నేర్చుకున్నాను.
గ్రేటే. గట్టిగా చెప్పు, వినబడతలేదు మాకు. వంటలు బాగా చేస్తావు, తింటావు. తింటావా బాగా?
తింటా. మా ఆయన అయితే బాగా తింటాడు.
వావ్.
చూడండి ఫ్రెండ్స్,
ఇంట్లో ఇంకా స్వీట్ కూడా చేస్తారు కదా బుజ్జి?
స్వీట్ కూడా చేసుకుంటారు.
స్వీట్ అంటే స్వీట్ తినడంటే ఇవి కొంచెం హాట్ హాట్ బాగుంటాయి కదా.
స్వీట్ కావాలంటే దీంట్లో చక్కెర లేదా బెల్లం వేసుకొని చేసుకోవచ్చు,
ఓహో, హాట్ చేసుకోవచ్చు, స్వీట్ చేసుకోవచ్చు.
స్వీట్ చేసుకోవచ్చు.
నేను తిన్నా చాలాసార్లు నువ్వు చేసినప్పుడు, కానీ అంతగానో గమనించలే. కానీ ఇంత కష్టపడతారా?
చూడండి ఫ్రెండ్స్,
అమ్మా.
ఇలా చేయి మీద వేసుకోవచ్చు, లేకుంటే కవర్ మీద కూడా వేసుకోవచ్చు. ఆయిల్ వేసేటప్పుడు జాగ్రత్త.
ఓ వర్షం ఇంకా పడుతూనే ఉన్నది, వర్షం తగ్గట్లేదు. అబ్బా ఇప్పుడు ఇక వేడి వేడి మక్క గారెలు అయితే అవుతున్నాయి కదా. అబ్బా ఇప్పుడు తింటే మక్క గారెలు వేడి వేడి చాలా బాగా వస్తాయి. బుజ్జి కమాన్ కమాన్ తీసుకురా. వావ్ కూర్చో.
వావ్,
సూపర్ టేస్ట్ ఉన్నాయి నిజంగా, చాలా చాలా బాగున్నాయి. వావ్
మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, లైక్ చేయండి.
వావ్ వెరీ వెరీ నైస్, చాలా బాగున్నాయి. Okay, thank you for watching friends, bye bye. మళ్ళొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. Bye bye, take care.